సారు నేను పేరు మర్చిపోయినా, సారీ అమ్మా. ఎందుకు అంటే నాకు మళ్ళీ గుర్తొచ్చింది, సారు చనిపోయిన రోజు ఉంది కదా, గుర్తుందా? సారు చనిపోయిన రోజు, సారు సాయంత్రం నాలుగు గంటలకి చనిపోయాడు. ఆ రోజు రెండు గంటల వరకు నేను సార్ కలిసే ఉన్నాం. చివరిగా కలిసింది సార్ నన్నే. ఆ రోజు ఏదో పని మీద కొల్లాపూర్ వచ్చాడు సార్. అనుకోకుండా కొల్లాపూర్ బస్ స్టాండ్ ఉంది కదా, అక్కడ సారు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు, నేను ఎదురుపోయినా. ఎప్పుడు ఒకటిన్నర రెండు గంటల మధ్యలో. అప్పుడు ఇది ఏది బస్సు ఉండే ఒకటి, పీపనాగల బస్సా, గద్వాల్ బస్. అయితే నాకు పన్నెండున్నర ఒంటి గంటల మధ్యలో కలిసిండు. చాలా గంట సేపు మాట్లాడుకున్నాం, చాలా ఆయన సారు గంట సేపు మాట్లాడి ఏం మాట్లాడింది తెలుసా? కేవలం విద్య, మీ చదువుని గురించే మాట్లాడాడు. నాకు ఒక సంవత్సరం తర్వాత కలిసిండు. నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయినా అనుకోకుండా కలిసిండు. సార్ ఎక్కడొచ్చిందంటే ఇక్కడనే సార్ పని మీద వచ్చినా, మళ్ళీ ఇప్పుడు గద్వాల్ బస్సు ఉంది రెండు గంటలకు, అప్పుడు బైక్ లేదు, ఇది మిస్ అయితే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పి ఆ బస్ స్టాండ్ దగ్గర గంట సేపు కూర్చున్నాం, మాట్లాడినాం, ఇట్లా మీలాగనే చాలా అయినాం. ఎన్నో విషయాలు ఈ స్కూల్ గురించే మాట్లాడాడు. మాట్లాడి సార్ పిల్లలు ఇట్లా ఉన్నారు సార్, కొంతమంది చదువుతలేరు, కొంతమంది బాగానే ఉన్నారు, రిజల్ట్ ఎట్లా వస్తుందో, ఈ విషయాలు చాలా మాట్లాడినాం స్కూల్ విషయాలు. కానీ ఇంకా సార్ నేను ఆ రోజు ఏమన్నా సార్ ఫోన్ చేసుకొని పోదురు, మా ఇంటికి రండి సార్ అని అడిగిన. అయితే అప్పుడు బైక్ ఉన్న సార్ ఇంటికి వచ్చాడే వచ్చేవాడు. అప్పుడు ఒకటే బస్సు బస్సు ఉంది, గద్వాల్ బస్సు. అది రెండు మిస్ అయితే మళ్ళీ బస్సు లేదు. లేదు సార్ నాకు బస్సు లేదు, నేను వెళ్తా సార్, ఎంతసేపు సార్ నేను బయట కాడ తింటా అని చెప్పి బలవంతంగా ఇంటికి వచ్చాడు సార్. వచ్చిన తర్వాత నాకు నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ఈ వార్త తెలిసింది. ఫస్ట్ నాకు జగదీశ్వర్ సార్ ఫోన్ చేసి, అరే సుదర్శన్ గౌడ్ సార్ ఇట్లా అయిందని చెప్పి చెప్పాడు. నేను ఆ షాకు నుంచి తేలుకోనికే నాకు వారం రోజులు పట్టింది. ఎందుకంటే మీకు కొన్ని విషయాలు మా ఇద్దరి మధ్యలో అట్లాంటి సంబంధాలు ఉండేవి, డబ్బు పరంగా కానీ, ఫైనాన్షియల్ కానీ, విద్య విషయంలో కానీ, సార్ మంచితనం కానీ, అట్లాంటి అసలు మృదు స్వభావి, మీతోటి కూడా ఒక ఫ్రెండ్ లేక వచ్చేది సార్. అట్లాంటి నేచరు, అంత కలుపుకోలుతనం. మేము ఏమన్నా అన్నా కూడా సార్ ఏ విషయం చెప్పినా ఓకే సార్ రైట్ అనేది. స్కూల్లో ఏం చేయాలన్నా అసలు అభ్యంతరం చెప్పేవాడు కాదు. మాకంటే వయసులో పెద్దవాడైనా సీనియర్ అయినా సర్వీసులో సార్ చేద్దామంటే చేద్దాం, దావత్ అంటే దావతే, ఎక్కడైనా పోవాలంటే పోవాలంతే. అట్లా మాకు అందరికీ మార్గదర్శకుడు ఉన్నాడు సుదర్శన్ సార్. ఈ సందర్భంగా ఆయనకు మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, మరి వాళ్ళ భార్య కూడా మేడం ఇక్కడనే వచ్చేసి ఇచ్చేసింది, వాళ్ళ కూడా మరి ఆమె ఈ సంసారాన్ని ధైర్యంతో ముందుకు తీసుకొని పోయి, మేము అప్పుడే చెప్పినాము ఏమమ్మా భయపడొద్దు మరి అని చెప్పి చెప్తే వాళ్ళు ఆ సంసారాన్ని ధైర్యంగా ముందుకు తీసుకుపోతున్నారని చెప్పి తెలియజేస్తూ, ఇక మీరు ఈ ఫో ఈ ప్రోగ్రాం తర్వాత ఇక్కడ కొంతమంది మాట్లాడారు, ఇప్పటికీ మాకు ఇంకా కొంతమంది పరిచయం కాలే. ఈ ప్రోగ్రాం అయిన తర్వాత ఒకరొకరు రండి, పరిచయం చేసుకోండి, అందరికీ ఫోటో దిగండి. ఎందుకంటే మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత కలిసినాం, మళ్ళీ మనం కలుస్తామో లేదో కాబట్టి రండి, అందరు కలిసి ఫోటో దిగండి, మాట్లాడండి, మనసు విప్పి మాట్లాడండి, చెప్పండి.
కాబట్టి ఆ విధంగా అందరు కలవాలని కోరుకుంటూ ఇప్పుడు నేను ప్రజెంట్ అడ్డాకుల మండల్ షాగాపూర్, ఆ టోల్ గేట్ ఉంది కదా, అక్కడ వర్క్ చేస్తున్నా ఎస్ఏ తెలుగుగా. మా పిల్లలు ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు ఎంబీబీఎస్ అయిపోయింది, మరి డాక్టర్లుగా పనిచేస్తున్నారు. మా మిస్సెస్ కూడా టీచరే, ఆమె కూడా ఎస్ఏ తెలుగు చేస్తుంది. మరి ఆ విధంగా ఇంకా నా సర్వీస్ ఐదేళ్ళు ఉంది, ఐదేళ్ళు అయితే రిటైర్. కాబట్టి ఆ విధంగా మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి సుదర్శన్ గౌడ్ సార్ గుర్తు చేసుకుంటూ నా ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.